జయంతి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిలో కొడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ కందుకొండ వెంకటప్రసాద్ అన్నగారికి మరియు కూటమి ప్రభుత్వానికి అధికారికంగా ప్రకటించినందుకు తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మరియు ఇక్కడ శాసనసభ్యులకు ధన్యవాదాలు ఈ వడ్డే బోబన్న జయంతికి నియోజకవర్గం నుంచి వచ్చిన ఒట్టే మిగతా అందరూ కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటుంది మేము కూడా అనుకోలేదు ఎక్కడ చూసినా కూడా పండగ వాతావరణం ఇస్తాం వడ్డే గోపడ్డ గారి రెండు వందల పద్దెనిమిది వచ్చేసి జరుపుకోవడం ప్రతి ఒడ్డ కులసులు అందువల్ల మా చెల్లిలో పండగైతే అనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ పండగ వాతావరణంలో చేరింతలు కొడుతూ చాలా ఆనందంగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ బాబు గారికి స్థానిక ఎమ్మెల్యే ప్రసాద్ గారికి ముఖ్య నాయకులకందరికీ మా ధన్యవాదాలు ఇంకో విషయం ఏమంటే వడ్డే బోపన్న గారు ఏ విధంగా మనకు స్వతంత్ర పోరాటంలో అమరుండేది ఈ పొద్దు పూర్తి ఉన్నాడు మనము కూడా ప్రతి ఒంటరి బిడ్డ కూడా అదే విధంగా మనం ఏదో గుంపులో ఉండకూడదు ఎనికి పడిపోకూడదు ఏదైనా కానీ మనం సాధించి తీరుదాము అది మన రక్తంలోనే ఉన్నది కాబట్టి అది గుర్తురిగి ప్రతి ఒక్క ఒట్టరి బిడ్డ కూడా అది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ యొక్క శక్తి అనుసారము సమాజ సేవకై వినియోగించి వాళ్ళ శక్తిని ముందుకొచ్చి వడ్డే పోబడిన మాదిరిగా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి అయ్యో ఆకాంక్షించ రెండు వందల పద్దెనిమిది జయంతి అధికారికంగా నిర్వహించడము చాలా సంతోషంగా ఉంది గుండె ఇంత సామాజిక రాజకీయ చైతన్యమో రావడము చాలా గర్వంగా ఉంది అధికారికంగా నిర్వహించడానికి మద్దతు తెలిపినటువంటి కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి మరియు కుటుంబి శాసనసభ్యులు సుందూరారెడ్డి గారికి స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఒడ్డే ప్రభుత్వం ఇక్కడ తరలి రావడం చాలా సంతోషంగా ఉంది ఇదే ఐక్యతతో రాబోయే రోజుల్లో ఎస్టీల్లో జరిపించే డిమాండ్స్ కావచ్చు స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఎంపీటీసీలు జడ్పీటీసీలుగా స్థానిక పెద్దలందరికీ కూడా రాబోయే రోజుల్లో అవకాశాలు కల్పించని చెప్పేసి తెలియజేసుకుంటూ కులాన్ని గురించి ప్రస్తావిస్తే వెనుకబడి అత్యంత వెనుకబడినటువంటి కులం అది పరంగా ఉద్యోగాల పరంగా వెనుకబడినటువంటి కులము ఈ రోజు దాదాపు కంటే మైనింగ్ లో డెబ్బై శాతం ఎనభై శాతం అగ్రవర్ణాలు కూడా చేసుకుంటూ ఉన్నాయి అగ్రవర్ణాలు మైనింగ్ చేసుకుంటూ ఉన్నాయి మాకు స్వతంత్రంగా ముందు నుంచి వచ్చినటువంటి హక్కు మా జాతి కందర కొట్టే వాళ్ళు బిల్డింగ్లు కట్టేవాళ్ళు ఉపాధులు వాళ్ళు చాలా మంది వడ్డారులంతా చాలా రకరకాల సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభుత్వం వీటన్నింటిని గుర్తించి కార్పొరేషన్ నిధులు ఏర్పాటు చేసి ఒడ్డారు పెద్ద స్థాయిలో ఆదుకోవాలని చెప్పేసి విన్నవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చర్యలు తీసుకుంటున్నాను నలుమూల నుండి వచ్చిన నా కుల బాంధవులకు ముఖ్యంగా మన ఈ నాయకుడు నందికోట రంగప్రసాద్ గారికి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి మన ముఖ్యంగా మనకు మన ఇచ్చిన ఈ పుట్టపడి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం మళ్ళా ఇదే జయంతి మళ్ళా జరగబోయే జయంతి లోపల మనం ఇదే మన నరసింహారెడ్డి వియాలవారి నరసింహారెడ్డికి ఎంత తోడు నీడలో ఉండి మన ఒంటే ఓవన్న గారు ఎంత సుష్టితో బ్రిటిష్ వారిని పాల్గొనే వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు ఆ రోజు వియాలవారి నరసింహారెడ్డికే కాదు బ్రిటిష్ ప్రభాలు ఉన్న కూడా వాళ్ళు కూడా మన వడ్డే ఓబర్ణ కలివిన ఘనత ఈ చరిత్రలో ఉంది ఇంతవరకు కూడా మనం ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఇంతవరకు మనకు ఎవరు కూడా బయలుదేరి రాకుండా అనవగించిన వారికి ఈ రోజు ఓటమి ప్రభుత్వం ఈ రోజు మనకు వెలుగు తెచ్చింది దాని విషయంగానే ఈ రోజు మనం అందరం నది తాలూకాలోని ఒంటర్లంతా కలిసి పంటల వాతావరణం చేసేందుకు ఈ ఒడ్డే వద్ద అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలిసి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఒడ్డే కుల బాలంలో జరిగి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఈ వచ్చేసిన మన ఉజ్జర సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మనము ఒడ్డెర కులస్తులు ఇటు ముందు నుంచి ఇటు అయినా ఇటు ముందు అయినా ఐకమత్యంగా ఐకమత్యంగా ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఐకమత్యం ఉంటేనే మనకు ముందుకు సాగలుగుతాము ఐకమత్యం లేకపోతే సాగలేము మన పనులు ఏమి సాధించుకోలేమని ఈరోజు మీరు అందరూ కలిసి వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది ఇక్కడ అందరం కలిసి వచ్చిన దానికి ఆనందంగా ఉంది ఇదే మనకు పండగ రోజు అని ఈ సభాపూర్వకంగా ఈ పెద్దలందరికీ నాకు హుదయపూర్వ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించు అన్నా అన్న ఒంటే ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఏదైతే ఒంటెర ఓపన్న గారి జన్మదినాన్ని అధికారికంగా జరపడానికి సి సైన్ చేసినటువంటి ప్రభుత్వానికి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము వడ్డెల ఓమన్న గారి గురించి మాట్లాడాల్సిన విషయం వస్తే ఆయన పేరుని మనం పూర్తిగా గమనించాల్సిన విషయం ఏదైనా ఉందంటే అది కేవలం ఒక విశ్వాసానికి సంబంధించిన విషయంలో ఒడ్డెల ఓపన్న గారు శిఖరాగ్రంలో ఉంటారు మనం ఒక రామాయణాన్ని తీసుకుంటే రామాయణంలో రాముడికి హనుమంతుడి ఎలాగో అలాగే ఉయ్యాలవాడ నరసింపారెడ్డి గారికి ఒండెల ఓపన్న గారు ఆ స్థాయిలో సహకరించి ఆ కాలంలోనే స్వతంత్ర స్వతంత్ర యుద్ధాలలో పాటుపడ్డారు అటువంటి వ్యక్తిని మనం మరవకుండా ఇప్పటి ప్రభుత్వం ఈ జీవో ఇచ్చి అధికారికంగా ఆయన పుట్టినరోజున జరుపుకోవడానికి సహకరించినందుకు మరొకసారి వాళ్ళందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా మనం ఆలయాల విషయానికి వస్తే రాముడి రాముడి ఆలయాలు ఎందుంటాయో ప్రతి ఒక్క మన దేశంలో రాముడి ఆలయాలు ఎందుంటాయో హనుమంతుడి ఆలయాలు కూడా అన్నీ ఉంటాయి ఎందుకంటే రాముడి కంటే హనుమంతుడి ఆలయాలు ఎక్కువ కూడా ఉంటాయి ఎందుకంటే విశ్వాసం అనేది ప్రతి ఒక్కరిలోనూ గమనించాలని ఒక వ్యక్తికి విశ్వాసం ఉండాలంటే ఈ విధంగా ఉండాలని మన ఒంటోమన్న గారి లాంటి వ్యక్తులు ఆ కాలంలోనే నిరూపించారు వారి యొక్క విశ్వాసానికి తగిన గుర్తింపు ఈ యొక్క జన్మదిన వేదికలను ప్రభుత్వం జరుపుకోవడానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ కందికొట్ట వెంకట ప్రసాద్ గారికి కానివ్వండి మన బీజేపీ ప్రతి ఒక్క కూడా కూటమి నాయకులందరికీ కూడా నియోజకవర్గ కూటమి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు માતો કણસી આના જય જય દેવલલ્લા પારગલ જયવંતનો જય ભલે કાંતા ઈવો વાત છેસી હાઈ કદા હકિલલાલે હાઈ કદા ઓકાશ કલ્પિંચે પ્રતિ తెలియజేస్తూ అంతేకాకుండా ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన మనిషికి తెలియజేస్తా సంఘాలకు పనిచేసిన వ్యక్తి మావో బాబున్న ఆయన અને અંદર